యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్కి కలెక్షన్ కింగ్ మోహన్ బాబు ఫోన్ చేశాడని, అయితే మోహన్ బాబు ఫోన్ చేసిన తర్వాత యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కంగారు పడిపోయి భయపడిపోయాడు అంటూ ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఏ సందర్భంలో ప్రభాస్ మోహన్ బాబు ఫోన్ కాల్కి భయపడిపోయాడు అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
మోహన్ బాబు గారు ప్రభాస్కి కాల్ చేస్తే ప్రభాస్ భయపడిపోయారు అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇంతకీ ఏ సందర్భంలో ప్రభాస్ భయపడ్డారు? మోహన్ బాబు ప్రభాస్ని భయపెట్టేలా ఏం చేశారు అంటే ఏం చెప్తారు?
ప్రభాస్ మోహన్ బాబు కలిసి గతంలో ఒక సినిమా చేశారు. అది బుజ్జిగాడు అనే సినిమా, పూరి జగన్నాథ్ డైరెక్టర్.
అవును.
అందులో త్రిషకి అన్నయ్య ఆయన మోహన్ బాబు. అంటే మా అప్పటి నుంచి కూడా ఆ సినిమా చేసినప్పటి నుంచి కూడా మోహన్ బాబుని సరదాగా మోహన్ బాబు ఈయన్ని బావ అంటాడు, తిరిగి ప్రభాస్ కూడా బావగారు బావ అనే పిలుస్తాడు మోహన్ బాబుని.
ఓకే.
సో అలా ఇద్దరు ఒకరినొకరు బావ బావ అనుకోవటం అప్పటి నుంచి కూడా సరదాగా అనుకోవటం వాళ్ళకి అలవాటుగా మారింది. సో ఒక రకంగా చెప్పాలంటే మంచి బాండింగ్ కూడా ఏర్పడిందనే చెప్పాలి.
ఓకే.
అయినప్పటికీ కూడా అంటే మోహన్ బాబు ఇమేజ్ మన అందరికీ తెలుసు కదా. సో ఆయన కొంచెం ఎవరితోనో మాట్లాడాలన్నా ఎవరైనా సరే అతనితో అంటే మోహన్ బాబు గారితో మాట్లాడాలంటే ఎందుకు కొంచెం జంకు ఉంటుంటుంది అందరికి కూడా, మాట్లాడాలని ఉంటుంది.
కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతుంటారు.
ఎందుకంటే ఆయన డిసిప్లిన్ డిసిప్లిన్ అంటూ ఉంటారు కదా, అట్లాంటిది అట్లాంటిది ప్రభాస్లో కూడా ఈవెన్ ఎంత బావా బావగారు అంటూ ఉన్నప్పటికీ కూడా పక్కన ఆయనతో ఏదైనా మాట్లాడాలంటే కూడా కొంచెం జంకు జంకుతాడు. అట్లాంటిది మోహన్ బాబు ఒకసారి కాల్ చేశాడు ఆయనకి, ప్రభాస్.
ప్రభాస్ గారికి.
మోహన్ బాబు నుంచి కాల్ అనేటప్పటికి మనవాడు భయపడాడు, తీసుకోవాలా అసలు రిసీవ్ చేసుకోవాలా వద్దా. మొత్తానికి ఆయన రిసీవ్ చేసుకున్నాడు, మాట్లాడాడు, అయిపోయింది. తర్వాత ఈయన మంచు విష్ణుకు ఫోన్ చేశాడు, ఏ ప్రభాస్ చేసి, రే విష్ణు నువ్వే చేయొచ్చు కదా ఫోను, ఆయన చేత ఎందుకు చేయించావురా, నేను భయపడిపోయాను కదరా అని చెప్పాడు.
ఓకే.
విషయం ఏంటంటే విష్ణు కన్నప్ప సినిమా తలపెట్టాడు. ఆ కన్నప్పలో ప్రభాస్ నందీశ్వరుడు క్యారెక్టర్ చేసిన సంగతి మనకు తెలుసు.
అవును.
సో ఆయన లుక్కులు కానీ వచ్చినప్పుడు, ఫస్ట్ లుక్ వచ్చినప్పుడు, రీసెంట్గా వచ్చినటువంటి టీజర్లో కూడా చివరిలో, ఇప్పుడు ఇవాళ అయితే ఒక టీజర్ వచ్చింది, టీజర్ టూ అని చెప్పేసి, చివరిలో ఆ టీజర్ మొత్తానికి హైలైట్. మొదటంతా కూడా ఏదో చప్పచప్పగా సాగింది అది, చివరికి వచ్చేటప్పటికి చివరిలో లాస్ట్ ఆయిందే హైలైట్ మొత్తాన్ని, టీజర్ మొత్తానికి నందీశ్వరుడుగా ఆయన కనిపించడం. ముందు మహాదేవ శాస్త్రి అలా ఫేడ్ అవుట్ అవుతూ ఉంటే వెనక వెనక కళ్ళతోటి తీక్షణంగా చూస్తూ ఈయన ఆయన వంకాయ చూస్తూ నందీశ్వరుడులాగా రుద్ర రుద్ర అనే పాత్రలో ఆయన వస్తాడు. ఎవరు? ప్రభాస్. ఆయన ఎక్స్ప్రెషనే అక్కడ హైలైట్ అనమాట.
ప్రభాస్ది. అది మొత్తం టీజర్ మొత్తాన్ని స్పెషల్ అట్రాక్షన్గా మార్చిందనమాట. సో ఇప్పుడు ఆ క్యారెక్టర్ కోసమే, ఆ క్యారెక్టర్ చేయమని అడగటం కోసమే మోహన్ బాబు ప్రభాస్ కాల్ చేశాడు.
ఓకే, ఆ సందర్భంలో కాల్ చేస్తే ప్రభాస్ మాత్రం భయపడిపోయారు.
ఆ చేసి ఏ నీ దగ్గర నుంచి కాల్ వస్తుంది ఏంటి అని చెప్పేసి భయపడ్డాడు. అది మొన్న ముంబైలో ఈ సినిమా సంబంధించినటువంటి ఒక ప్రమోషనల్ ఈవెంట్ జరిగింది కన్నప్ప సంబంధించి. అక్కడ అక్షయ్ కుమార్ చేత అక్కడ లాంచ్ చేయించారు అక్కడ టీజర్ని.
అవును.
ఆ సందర్భంగా manchu vishnu ఈ విషయాన్ని రివీల్ చేశాడు. అక్షయ్ కుమార్ గారు రెండుసార్లు రిజెక్ట్ చేశారు, మొత్తాన్ని నేను ఎట్లా కన్విన్స్ చేసుకొని ఈశ్వరుడి పాత్రని, శివుడి పాత్రని ఎట్లనో ఒప్పించా నేను. అదే ప్రభాస్ విషయానికి వస్తే రెండో థాట్ లేకుండా ఒప్పేసుకున్నాడు. ఫోన్ చేసింది ఎవరు అనుకున్నారు ఆయనకి ఆ పాత్ర చేయమని, మా నాన్నగారు. అది చేసిన తర్వాత ఇంకా ఆయనకి అందుకని కాదని చెప్పలేకపోయాడు. తర్వాత మళ్ళీ నాతో మాట్లాడు, ఎరే నువ్వే నువ్వే చేసి ఉండొచ్చు కదరా ఫోను, ఆయన చేత ఎందుకు చేయించావు అని చెప్పి నన్ను అన్నాడు. సో అట్లా అంటే నాన్నగారి మీద అక్కడ గౌరవంతో కూడినటువంటి ఒక భయం కూడా ప్రభాస్కు ఉంది. ఆయన ఏదైనా చెప్తే ఈయన కాదనలేడు, అందుకని మరో మాట లేకుండా ఒప్పేసుకొని చేశాడు. పైగా రెమ్యూనరేషన్ కూడా తీసుకోలేదని కూడా ఈ మధ్య రివీల్ చేశాడు. తను నేను ఒకటి ట్విట్టర్లో ఒకటి పెట్టాడు, ఆస్క్ విష్ణు అని చెప్పేసి అభిమానులకి ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చుకుంటూ వచ్చాడు. అందులో ఇది కూడా రెమ్యూనరేషన్ తీసుకోలేదు అంటున్నారు, నిజమేనంటే నిజమే, రెమ్యూనరేషన్ లేకుండా చేశాడు అని చెప్పేసి చెప్పాడు.
దీంతో పాటుగా జనరేటర్లో పంచదార ఎందుకు వేశారనేటువంటి ప్రశ్న కూడా ఎదురైంది విష్ణుకి.
సో అట్లా అవును అవును మామూలుగా అయితే ఆయన పంచదార వేయటం వల్ల మొత్తం నా జనరేటర్ పాడైపోయింది, మా ఇంటికి కరెంటు పోయిందని మనోజు కేసు పెట్టాడు. కానీ యాక్చువల్గా ఇంధనంలో పంచదార పోతే ఇంకా బాగా పనిచేస్తా అని చెప్పేసి పోసాను అన్నాడు విష్ణు. సో అంటే అది నిజంగా సర్కాస్టిక్గా అన్నాడా లేకపోతే నిజమే అన్నాడా ఏంటనేది మరి ఆయనకే తెలియాలి. ఇంధనంలో పంచదార వేస్తే ఇంకా మరింత బాగా వర్క్ చేస్తా అని చెప్పేసి అనుకొని చేశాను అని చెప్పేసి అన్నాడు. సో ఇట్లా మొత్తానికి ఏదైతే రుద్ర ఆ పాత్ర ఏదైతే అవుతుందో దాన్ని ప్రభాస్ చేత చేయించాలని చెప్పేసి తండ్రి కొడుకులు ఇద్దరు అన్న అనుకున్నారు. నువ్వు నేనే మాట్లాడతానురా అని కొడుక్కి చెప్పి మోహన్ బాబు ఆయనే ఫోన్ చేసి ప్రభాస్ అడిగటం, ప్రభాస్ చేయటం. యాక్చువల్గా అసలు కన్నప్ప అనే సినిమాని ప్రభాస్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అటు కృష్ణరాజు అభిమానులు ఇటు ప్రభాస్ అభిమానులు అందరూ కూడా కోరుకుంటున్నటువంటి విషయం అది.
అవును.
ఎందుకంటే భక్త కన్నప్ప అనే సినిమా ఒక కల్ట్ క్లాసిక్, తెలుగు సినిమా సంబంధించినటువంటి గొప్ప క్లాసిక్స్లో అది కూడా ఒకటి. అది కూడా చోటు సంపాదించింది
అంటే కృష్ణరాజు గారి జీవితాన్ని ఒక మలుపు తిప్పిన చిత్రం కూడా దాన్ని చెప్తూ ఉంటారు.
ఖచ్చితంగా. కృష్ణరాజుకి ఇప్పుడు కృష్ణకి అల్లూరి సీతారామరాజు ఎలాగో కృష్ణరాజుకి భక్త కన్నప్ప అలాగా.
నాగేశ్వరరావు గారికి దేవదాసు ఎలాగో కృష్ణరాజుకి భక్త కన్నప్ప అలాగా. సో అలాంటి క్లాసిక్ అది. సో అంటే ఆయనకి ఎప్పుడైనా సరే కృష్ణరాజు గారు ఎన్నిసార్లు చెప్పినా మీ మనసుకు నచ్చిన చిత్రం ఏదంటే మీరు చేసిన వాటిలో ఫస్ట్ ఆయన నోటి నుంచి వచ్చే సినిమా పేరు కూడా అదే, భక్త కన్నప్పే. సొంతంగా ఆయనే ప్రొడ్యూస్ చేశారు. ఆ రోజులో ఆ సినిమా కోసం చాలా ఖర్చు పెట్టారు. అది యాక్చువల్గా శ్రీకాళహస్తిర హస్తీశ్వర మహత్యం అనే ధూర్జటి రాసినటువంటి ఆ కావ్యం అది. దాని ఆధారంగా తీసినటువంటి ముళ్ళపూడి వెంకటరమణ గారు చాలా గొప్ప స్క్రిప్ట్ రాశారు దానికోసం. సో అది ఆయనకి కరెక్ట్గా సూట్ అయిపోయారు. తిమ్మన్న కన్నప్పగా మారేటువంటి ఆ ట్రాన్స్ఫర్మేషన్లో చాలా గొప్పగా యాక్ట్ చేశారు. సో ఆయనకి ఆయనకి గొప్పగా చెప్పుకోవడానికి ఒక సినిమాల్లో ఒక నాలుగు సినిమాలు ఎంచితే ఖచ్చితంగా భక్త కన్నప్ప ఫస్ట్ అదే ఉంటుంది.
అవును.
తర్వాత ఆయన ఎన్నో గొప్ప గొప్ప పాత్రలు చేశారు. తాండ్ర పాపారాయుడు లాంటి పాత్రలు చేశారు. ఇనిషియల్గా కటకటాల రుద్రయ్య అనే సినిమా అలాంటి ఆయన బాగా రెబల్ స్టార్ అనే పేరు రావటంలో ఈ సినిమాలు ఏది కటకటాల రుద్రయ్య లాంటి సినిమాలే ఆయనకి ఆ రెబల్ స్టార్ అనే పేరు తీసుకొచ్చాయి, ఆ దాసరి నారాయణరావు గారి సినిమాలు. సో అలాంటి దాన్ని మళ్ళీ ఆయన వారసుడైనటువంటి తమ్ముడు కొడుకు అయినటువంటి ప్రభాసే చేయాలి అని చెప్పి అభిమానులందరూ కూడా కోరుకున్నారు. బట్ అది మనవాడు తలిస్తే దైవం ఇంకోటి తలుస్తుంది అన్నట్టుగా ఆ పాత్ర ఆయన నాకు డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పి manchu vishnu చెప్తూ ఉంటాడు. సో ఆయన ఆ పాత్ర చేయటం, ఆ సినిమాలో ప్రభాస్ కూడా ఇంకొక పాత్రలో ఒక స్పెషల్ గెస్ట్ లాగా ఒక స్పెషల్ రోల్ చేయటం అనేది మరి అట్లా జరగాలని ఉంది కాబట్టి అలా జరిగింది అనుకోవాలి. కాకపోతే ఇప్పుడు ఈ సినిమా సంబంధించి లెజెండరీ యాక్టర్స్ చేశారు. అందులో మోహన్ లాల్ చేశాడు, మోహన్ మోహన్ బాబే మహాదేవ శాస్త్రి అనే క్యారెక్టర్ చేశారు. మరి పార్వతీదేవిగా కాజల్ అగర్వాల్, శివుడిగా అక్షయ్ కుమారు, శరత్ కుమారు. సో ఇలాంటి అంటే అన్ని భాషల్లో వాళ్ళందరూ కూడా చాలామంది ఇందులో పాలు పంచుకున్నారు. మరి మార్చా మార్చా ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ ఆ సినిమా రాబోతుంది. సో అప్పుడు ఏప్రిల్ ఇరవై ఐదు అనుకుంటా.
ఓకే.
సో చూడాలి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడాలి ఖచ్చితంగా. అంటే మోహన్ బాబుకి మోహన్ బా విష్ణుకి అలాగే ప్రభాస్కి మధ్య ఉన్నటువంటి అనుబంధం ఎప్పటి నుంచి ఆ కుటుంబం ఈ కుటుంబం అంతా కూడా చాలా సన్నిహితంగా ఉండేవే. అలా అడగటం ఈయన సరేనంటాం, సో అది ఆ ఫోన్ వెనక ఉన్నటువంటి కథ అది. ఈయన భయపడటం అంటే మోహన్ బాబు నుంచి అది ఏదైనా కానీ అది ఒక మంచి విషయం అయినప్పుడు కూడా ఆయన నుంచి కాల్ వచ్చిందంటే ఈయన భయపడిపోయాడు అనేది ఈయన ఒక సరదాగానే విష్ణు చెప్పాడు
ఓకే, అంటే ఒకలాంటి గౌరవంతో కూడుకున్నటువంటి భయం
అంతే అనుకో. అందుకనే ఆయనకి నో ఏది ఏది అడిగినా నో అని చెప్పలేడు. అందుకని ఇది ఇది కూడా ఇంకా వేరే మాట లేకుండా
అంటే మామూలుగానే ప్ర ప్రభాస్ సిగ్గరి, దానికి తోడు మొహమాటస్తుడు, ఎవరికి నో అని తొందరగా చెప్పలేడు అని కూడా.
మోహన్ బాబు మరి మోహన్ బాబు లాంటి వాడికి చెప్పగలుగుతాడా? అట్లానే ఓకే చెప్పేశాడు, చేశాడు. సో అంటే ఆ లుక్ వచ్చినప్పుడు కొంతమంది వేరే రకమైన అభిప్రాయాలు చెప్పినా కానీ ఇక్కడ టీజర్లో మాత్రం ఆయన ఎక్స్ప్రెషన్ అందరికి మాత్రం సూపర్ అనిపి టెర్రిఫిక్ ఎక్స్ప్రెషన్ అని చెప్పేసి అలాంటి కామెంట్స్ వచ్చాయి. సో మరి చూడాలి సినిమా వచ్చిన తర్వాత ఓవరాల్గా సినిమా ఎలా ఉంటుంది, ఆ సినిమాలో ప్రభాస్ ఎలా ఆకట్టుకుంటాడు ఏంటి అనేది మనం ఆ సినిమా వస్తే కానీ చెప్పలేం.
Okay sir, thank you so much.
Thank you.